పిఠాపురం వాసులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే పనిలో ముందడుగు వేశారు జనసేన అధినేత pawan kalyan. పిఠాపురం అభ్యర్థిగా బరిలో నిలబడిన పవన్ స్థానికంగా నివాసం ఏర్పాటు చేసుకుంటా అని ఇటీవల ప్రజలకు మాటిచ్చారు. చెప్పినట్టుగానే ఆయన పట్టణంలో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. అంతేకాదు, శాశ్వత నివాసం కోసం పిఠాపురంలో స్థలం కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న పవన్ తాత్కాలికంగా ఒక భవనాన్ని లీజుకు తీసుకున్నారు. మరి పవన్ త్వరలో నివాసం ఉండబోతున్న ఆ ఇల్లు ఎలా ఉంది? ఎవరి వద్ద నుండి పవన్ ఆ భవనాన్ని తీసుకుంటున్నారు? పవన్ ఎప్పుడు గృహప్రవేశం చేయబోతున్నారు అన్న వివరాలు తెలుసుకోవాలని ఉందా? అయితే మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
నేడు రాజకీయాలు పరిశీలిస్తే రాజకీయ నాయకులు ఎవరు మాట మీద నిలబడరు అనే అభిప్రాయం జనాల్లో ఏర్పడిపోయింది. ఉదాహరణకు చూసుకుంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన పులివెందుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, చుట్టం చూపుగా అక్కడికి వెళ్ళి వస్తుంటాడు. ఆయన ఉండేది అమరావతి. అదేవిధంగా టీడీపీ అధినేత చంద్రబాబు కుప్పల్లో ఉంటారు, అప్పుడప్పుడు వెళ్తారు. కానీ pawan kalyan పిఠాపురం ప్రజలకు ఒక మాట ఇచ్చారు. నేను పిఠాపురాన్ని అంటే ఇప్పుడే కాదు, టికెట్ ప్రకటించక ముందు కూడా వారాహి యాత్రలో పిఠాపురంలో కార్యాలయం ఓపెన్ చేస్తానని చెప్పారు. ఆయన ప్రకటించిన తర్వాత ఆయన మాట కట్టుబడిన మనిషి అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. మన చేబ్రోలు ఏదైతే ఎక్కడుందో పిఠాపురం నియోజకవర్గ పరిధిలోని చేబ్రోలు హైవేలో ఆయన బిల్డింగ్ తీసుకున్నారు. ఈ బిల్డింగ్ లో ఆయన పర్మనెంట్ మకం పెట్టుకుంటున్నారు. ఇందులో గ్రౌండ్ ఫ్లోర్ పూర్తిగా మనం చూస్తున్న గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఇందులో ఆఫీస్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో సమావేశాలు నిర్వహించుకుంటారు. సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ ఆయనకి సెక్యూరిటీకి. అంటే మాట మీద నిలబడే మనిషి pawan kalyan. pawan kalyan మా పిఠాపురం నియోజకవర్గంలో ఉంటారని ప్రజలకి భరోసా ఇచ్చేందుకు ఆయన ఇక్కడ ఇల్లు తీసుకోవడం జరిగింది. నిన్న మంచి రోజు కావడంతో ఆయన అనారోగ్యంగా ఉన్నారు. ఈ బిల్డింగ్ ఓనర్ అయితే ఉన్నారో ఆయన దీన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక నుంచి మొన్నటి వరకు ఆయన గోకులం గ్రాండ్ హోటల్లో ఉన్నారు. ఇక్కడి నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు. మనం చూస్తున్న పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయి. పూర్తిగా తీర్చిదిద్ది pawan kalyan పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ఆయన ఏదైతే వారాహి యాత్రలో కానీ టికెట్ ఇక్కడ నుంచి పోటీ చేస్తానని ప్రకటించిన తర్వాత ఏదైతే చెప్పారో అది అక్షరాలు జరుగుతుంది. బిల్డింగ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
ఏదైతే pawan kalyan బస చేస్తారో దానికి సంబంధించిన ఫస్ట్ ఫ్లోర్ ఇది. ఇది పూర్తిగా సమావేశ హాలు. ఎంతమంది వచ్చినా సమావేశం పెట్టుకోవడానికి, అంటే కాన్స్టిట్యున్సీకి సంబంధించిన సమావేశం పెట్టుకోవడానికి. అలాగే మనం చూస్తున్నాం ఇక్కడ సకల వసతులతో కిచెన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అన్ని రకాల సదుపాయాలు, అంటే pawan kalyan ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన కానీ, ఆయన కుటుంబ సభ్యులు కానీ, లేదంటే కీలక నాయకులు కానీ వచ్చినప్పుడు ఏర్పాటు చేసుకోవడానికి వీలుగా ఇక్కడ కిచెన్ ఏర్పాటు జరిగింది. మనం చూస్తున్నాం ఇది పెద్ద హాల్ ఉంది. అదేవిధంగా దేనికది గదులు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే సెక్యూరిటీ ఉండాల్సి వస్తుంది. నాదెండ్ల మనోహర్ గారు వస్తారు, అలాగే కీలక నాయకులు వస్తారు. ప్రతి రూమ్ లో కూడా 3 నుంచి 4 బెడ్రూమ్లు ఉండి ఇలా ఒక హాల్లో మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా సర్వాంగ సుందరంగా భవనాన్ని తీర్చిదిద్దుతున్నారు. pawan kalyan సమావేశాలు పెట్టుకోవడానికి వీలుగా దీన్ని ఏర్పాటు చేసుకుంటారని చెప్తున్నారు. అదేవిధంగా మిగతా ఫ్లోర్లు కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఈ సెకండ్ ఫ్లోర్ అంటే pawan kalyan గారు ఇక్కడ ఉండొచ్చు, లేదా థర్డ్ ఫ్లోర్లో ఉండొచ్చు. పూర్తిగా నివాసయోగ్యంగా అత్యాధునిక హంగులతో. అంటే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి, pawan kalyan ఎప్పుడు మాట్లాడినా రైతుల గురించి మాట్లాడతారు. అన్నదాత, నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చానని చెప్తారు. pawan kalyan కూడా వ్యవసాయ క్షేత్రం ఉంది, ఆయన వ్యవసాయం చేస్తారు. ఇక్కడ ఎవరైతే ఈ భూ యజమాని ఉన్నారో ఆయన వ్యవసాయంలో పలు రకాల కీలక మార్పులు తీసుకొచ్చారు. అద్భుతమైన ఎవరికి దొరికిన మామిడి పండ్లు కూడా ఆయన తయారు చేస్తారు, సేంద్రీయ వ్యవసాయం చేస్తారు. ఇది విషయంలోకి వస్తే మనం చూస్తున్నాం, ఇది సంబంధించి కిచెన్ అంటే కింద స్టాఫ్ ఉంటారు. ఇక్కడ pawan kalyan కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఉండడానికి పూర్తి హంగులతో. ఎందుకంటే pawan kalyan ఏదైతే తన హామీ ఇచ్చారో పిఠాపురం ప్రజలకు అందుబాటులో ఉంటాను, పిఠాపురంలోనే నివాసం ఉంటాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఆయన ఇక్కడ ఇల్లు తీసుకున్నారు, తాను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. పిఠాపురం ప్రజలకు అందుబాటులో ఉంటాను నేనని చెప్పి ప్రస్తుతానికి భవనం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సొంత స్థలం కొనుక్కుని బిల్డింగ్ కూడా కడతానని చెప్తున్నారు. మనం చూస్తున్నాం, అద్భుతంగా పూజ కూడా చేశారు. సత్యనారాయణ స్వామి వ్రతం జరిగిన విధంగా పూజ చేశారు. నిజంగా చూసిన వాళ్ళందరికీ కూడా pawan kalyan ఎంత భక్తి ఉందో తెలుస్తుంది. ఈ భవన యజమానులు కూడా రైతులు కాబట్టి వాళ్ళకి దేవుడి గురించి తెలుసు కాబట్టి మనం చూస్తున్నాం దేవుడి మందిరం. ఇది ఒక హాల్గా వాడుకుంటారు, అది దేవుడి గది. pawan kalyan ఏదైతే ఇష్టపడతారో లక్ష్మీ నరసింహస్వామి కానీ సాయిబాబా కానీ ఇవన్నీ ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇదొక బెడ్రూమ్. అంటే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏదైతే pawan kalyan ప్రజలకు అందుబాటులో ఉన్నానని చెప్తున్నారో దాని ప్రకారం ఈ భవనాన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ భూ యజమాని కూడా ఒక రైతు కాబట్టి రైతుగా ఆయన ముందుకు రావడం జరిగింది. pawan kalyan కూడా వ్యవసాయ క్షేత్రం చేస్తున్నారు కాబట్టి ఓ రైతుకు చెందిన భవనాన్ని తీసుకున్నారంటే నిజంగా ఈ భవనం ఇచ్చిన రైతును అభినందించాలి, రైతు దగ్గర తీసుకున్న pawan kalyan అభినందించాలని స్థానికులు చెప్తున్నారు. మరో ఫ్లోర్ ఉంది, అది కూడా చూద్దాం. ఇది థర్డ్ ఫ్లోర్. మనం ఏదైతే సెకండ్ ఫ్లోర్ చూసామో అదేవిధంగా ఇక్కడ కూడా 4 బెడ్రూములు, ఒక అతిపెద్ద హాలు, అలాగే pawan kalyan గారు లాంజ్లో చూడడానికి వీలుగా పైనుంచి కింద జరుగుతుంది చూడడానికి వీలుగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి పరిశీలిస్తే నాగేశ్వరరావు అనే ఆదర్శ రైతు రకరకాల వ్యవసాయాలు చేస్తారు, వ్యవసాయంలో ప్రయోగాలు చేస్తారు, ఆయన విజయం సాధించారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉండడంతో ముగ్గురు పిల్లల కోసం ఈ 3 ఫ్లోర్లు కట్టుకోవడం జరిగింది. pawan kalyan గారి మీద అభిమానంతో ఆయన అడిగిన వెంటనే ఇది ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మేము నివాసం ఉందాం అనుకున్నాం, కానీ pawan kalyan గారు అడిగారు కాబట్టి ఆయన మీద ఉన్న అభిమానంతో ఇస్తూ ఉంటున్నారు. అదేవిధంగా pawan kalyan చూడడానికి ప్రతినిత్యం ఇక్కడ వందలాది మంది వేల సంఖ్యలో కేడర్లు తరలి వస్తారు. వారందరూ లోపలికి వచ్చే అవకాశం ఉండదు. అందుకోసం మనం చూస్తున్నాం pawan kalyan గారు ఇక్కడ చూస్తే ఇది 216 జాతీయ రహదారి. ఆయన పైనుంచి చేతులు ఊపితే కూడా ప్రజలు మన ఏదైతే కేడర్ కానీ ఓటర్లు కానీ సంతృప్తి చెందే అవకాశం ఉంది. పూర్తి సకల సౌకర్యాలతో, అంటే మనకి ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్ కనపడుతుంది కానీ అది పెంట్ హౌస్, అది ఎప్పుడైనా ఓనర్స్ వినియోగించిన అవకాశం ఉంది. ఇక్కడ మాత్రం పూర్తిగా ఈ భవనాన్ని పూర్తిగా pawan kalyanకి కేటాయించారు. మనం చూస్తున్నాం. ఎందుకంటే 2 రోజుల్లో ఉగాది రానుంది. అప్పటికి మళ్ళీ అంటే గృహ యజమాని రైతు నాగేశ్వరరావు కుటుంబం దీన్ని ప్రారంభోత్సవం చేసినప్పటికీ pawan kalyan గారు ఇందులో దిగుతారు కాబట్టి కుటుంబ సమేతంగా వచ్చి ఆయన మళ్ళీ పూజలు చేస్తారు. అందుకే యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. అత్యాధునిక హంగులతో పిఠాపురం నియోజకవర్గ కార్యకర్తలు ఎంతమంది వచ్చినా వారితో సమావేశానికి అవడానికి వీలుగా ఆఫీస్ రూము, ఫస్ట్ ఫ్లోర్లో సమావేశ హాలు, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో ఒక్కో ఫ్లోర్లో 4 బెడ్రూములతో కూడిన అత్యాధునిక సౌకర్యాలతో దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇది pawan kalyan గారు చేబ్రోల్లో నివాసం ఉండే ఆఫీస్ పెట్టుకునే బంగ్లా ఇది. Mega9 ప్రేక్షకుల కోసం దీన్ని చూపించడం జరిగింది. Back to studio.